విన్నారా? ఎవరిని ప్రేమిస్తున్నాడు యేసయ్య? లాజరుని ప్రేమించాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు లాజరుని ప్రేమించడానికి గల కారణం ఏంటి? దేవుడంటే భయము, దేవుడంటే భక్తి. ధర్మశాస్త్రానికి అనుకూలంగా ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి న్యాయ విధులను అనుసరిస్తూ జీవించినటువంటి వ్యక్తి లాజరు. అదే చెప్పాను కదా, ఒక నిష్ఠ కలిగినటువంటి బ్రతుకు లాజరు తన జీవితాన్ని జీవితంలో అనుభవించాడు. దేవుని పట్ల ఎంత వినయము, విధేయత, భయము, భక్తి, ప్రార్థన జీవితాన్ని ఈరోజు లాజరు కలిగి ఉన్నాడో, తన భక్తి జీవితాన్ని గమనించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తను మరణించినప్పుడు దేవుని బిడ్డరా కన్నీరు కార్చినట్లుగా, కలవరపాటుకు గురైనట్లుగా పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు.